నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇది మల్కాపురం Malkapuram గ్రామం, ఎమ్మిగనూరు మండలం, Kurnool జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది.
Malkapuram village sir, Yemmiganur, Kurnool district.
ఇక్కడ మన రైతు సోదరులు హుస్సేని, ఇంకా
Ravi, Ramesh.
అందరూ ఇక్కడ ఈ ఊర్లో అటు ఇటు చాలా మంది మన నికితా ప్రొడక్ట్స్ వాడుతున్నారు. అయితే ఈ రోజు ఇప్పుడు మనం జనవరి అలా ఏడో తారీఖు, ఎనిమిదో ఈరోజు ఏడో తారీఖు. అయితే ఇప్పుడు వీళ్ళ పొలాలు ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి చూడటానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతులందరితో మాట్లాడదాం. నమస్తే హుస్సేన్ గారు. అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మనం ఈ నిలబడ్డ తోట ఇది ఏం వెరైటీ? ఇది Syngenta two zero four three.
Two zero four three sir, Syngenta.
ఈ తోట వయసు ఎంత ఉంది?
ఇంకా ఆగస్టులో వేసిందాం చూడు సార్, ఇంకా లెక్కేసుకో ఇంకా.
ఆగస్టులో వేసారు అంటే నాలుగు నెలలు అయిపోయినాయి.
అయిపోయింది సార్.
అంటే నూట ఇరవై రోజులు అన్నట్టు, అటు ఇటుగా నూట ఇరవై రోజులు ఈ తోటకి. ఇప్పుడు ఇందులో ఏమన్నా కోత కోసారా?
ఓ కోత తెగింది సార్.
ఫస్ట్ కోత కోసారు.
ఫస్ట్
ఓకే. ఇప్పుడు అమ్మారా లేకపోతే ఇంకా ఉన్నాయా?
ఈ రోజు అమ్ముతారు సార్.
ఈ రోజు పోయినాయా? ఎంత అవ్వచ్చు?
ఓ పదహైదు క్వింటాలు కావచ్చు సార్.
పదహైదు క్వింటాలు అవ్వచ్చు. ఇదెంత ఎకరమా?
ఎకరా ఎకరం సార్, ఒక ఎకరం ఎకరం.
అయితే ఈ పొలం విస్తీర్ణం అటు ఇటుగా ఎకరం పది సెంట్లు ఉంది. దీంట్లో ఇప్పటికి మొదటి కోత కింద ఒక పదహైదు క్వింటాలు కోయటం జరిగింది. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈ కాపు కూడా ఎలా సెట్ అయిందో చూడండి. పైన వచ్చేది స్టెప్ కానీ అంతా కూడా ఒకసారి చూడండి. కింద నుంచి మళ్ళీ కాపు ఉంది, మొత్తం కాపు ఉంది. అసలు ఈ తోట ఇప్పుడు ఎస్టిమేషన్ వేసుకుంటే ముప్పై ఐదు నలభై క్వింటాలు అవటంలో అసలు ఆశ్చర్యమే లేదు.
ఇక్కడ ఉంది సార్, సార్. అవును సార్.
చూస్తే పైన వచ్చే స్టెప్ కూడా చూడండి, మళ్ళీ ఈ మళ్ళీ ఇంకో స్టెప్ గా వస్తూనే ఉంది పైన.
సార్ చూడు సార్, పైన సార్. సార్
ఈ పూత కానీ పిందెలు కానీ అన్ని కూడా మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
అవును సార్, ఫ్లవరింగ్. అవును సార్.
ఇప్పుడు చూస్తే మనం నికితా ఆయిల్స్ ఇది ఫస్ట్ కా నుంచి మొత్తం కంటిన్యూ కంటిన్యూస్ వాడుతున్నారు. ఇంకా వేరే మందులు ఏమైనా వాడుతున్నారు?
కంటిన్యూ సార్, కంటిన్యూ కంటిన్యూ ఏం ఏం లేదు సార్, ఏం ఓన్లీ న్యూట్రియన్స్ అయితే సార్.
వేరే ఇంకా బయట మందులు ఏం లేదు, న్యూట్రియన్స్ మాత్రం బయటికి కొట్టమని చెప్పా, న్యూట్రియన్స్ బయటికి కొడుతున్నారు.
కొడుతున్నాం సార్, కొడుతున్నాం
ఇంకా నికితా ప్రొడక్ట్స్ మొత్తం అన్ని ఫినిష్, పటాస్, రీఫాము, గ్రోవెల్,
అన్నీ సార్. పవర్ అమృతసేన, గ్రోవిల్లు, బాక్సారు మాత్ర అన్నీ sir.
అన్నీ అవే సార్, ఆయిలే ఇంకా.
BT special మొత్తం మొత్తం అన్నీ అయిపోయినాయి దీనికి.
Doctor Chilli, M T B T M T R M special. మొన్న New sir flame bullet,
అన్నీ అయిపోయినాయి సార్ దీనికి.
మొన్న వచ్చిన ఫ్లేము, బుల్లెట్ అది కూడా కొట్టారు.
ఫ్లేమ్ కూడా కొట్టినాం సార్, బాగుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు పైన వచ్చి ఇప్పుడు కింద ఒక రౌండ్ కోత కోసారు, బాగానే ఉంది.
అవును సార్.
మళ్ళీ మధ్యలో రెండో కోతకు కూడా సిద్ధంగా అయింది ఇది.
సిద్ధంగా
అయ్యింది సార్, అయ్యింది
రెండో
ఉంది సార్, రెడీగా ఉంది సార్
సార్, రెడీ అయింది
కోతకు కూడా సిద్ధంగా ఉంది.
రెండో కోత.
సార్.
ఈ తోటకి ఇంకా వయసు అయిపోలేదు, ఇంకా రెండు నెలలు ఉంటుంది ఈ తోట వయసు.
రెండు నెలలు ఉంది సార్. రెండు నెలలు ఉంది సార్. ఆరు నెలలు సార్ దీని టైం.
ఉంటుంది సార్.
ఆరు నెలలు కూడా కాస్తూనే ఉంటుంది సార్ ఇది.
ఓకే, ఇప్పుడు మనం ఏ ఎక్కడికి పోయినా కూడా ఏ తోటలో చూసినా మన నికితా ఆయిల్స్ వాడుకున్న ప్రతి రైతు కూడా చాలా బాగున్నారు. కాకపోతే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు మధ్యలో ఒకటి రెండు రౌండ్లు బయట కెమికల్స్ అవి వాడిన తోటలు మాత్రం పాడైపోయినాయి, అవి అంత బాగోలేదు.
అవును సార్, అవునవును
ఎవరైతే కంటిన్యూస్గా క్రమం తప్పకుండా వాడుకున్నారో వాళ్ళకి ఇప్పటికి మొదటి కోత కిందనే మంచి దిగుబడి వచ్చింది.
సార్, వచ్చింది సార్.
తర్వాత రెండో కోతకి మూడో కోతకి రెడీగా ఉంది చేను. మళ్ళీ నికితా ఆయిల్స్ మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తున్నాయి. మీరు కొట్టుకోపోతే దానికి ఎవరేం చేయలేరు. ఇప్పుడు మధ్యలో ఒక ఇరవై రోజులు ఇవాళ వాతావరణం చూస్తే మసుకు, ఈ మసుక్కి పొగ మంచు పొద్దున పదకొండింటి దాకా మంచు వస్తుంది. ఇలాంటి వాతావరణంలో చేలు అసలు ఎలా ఆరోగ్యంగా ఉంటాయి? మీరు కంటిన్యూస్గా ఒక నాలుగైదు నాలుగైదు రోజులకు ఒకసారి మందు కొడితేనే బాగుంటుంది ఇప్పుడున్న పరిస్థితిలో. మీరు కొట్టకుండా ఇరవై రోజులు ఆ మందులు ఈ మందులు కొడితే మాత్రం ఏం చేయలేవు. నిన్న ఒక వీడియో పెట్టాను నేను, అందులో మన ఇప్పుడు నికితా నూనెలు వాడుతున్న తోట పక్కనే ఇంకోటి ఉంది కెమికల్స్ వాడుతున్న తోట.
అవును సార్, అవును సార్, వీడియోస్.
ఆ రెండింటికి డిఫరెన్స్ కూడా నేను చూపించా.
అవును సార్.
ఈ చేలో నుంచి ఆ చేలో గట్టి అడ్డం, ఇది అసలు ఎక్సలెంట్గా కాసింది, దాంట్లో ఏం లేదు, కాపు బొబ్బర ముడుతుంది, కుచ్చు mudatha అన్నీ ఉన్నాయి. కెమికల్స్ వాడే తోట వాళ్ళు దానికి కొట్టని మందు అంటూ లేదు.
అవును సార్.
ప్రతి మందు కొట్టారు, అన్ని కాస్ట్లీ మందులే కొట్టారు. దానికి మల్చింగ్ షీట్ వేశారు, డ్రిప్ వేశారు, మొత్తం చాలా ఖర్చు పెట్టారు ఆ తోటకి. నిన్న వీడియోలో పెట్టా కదా, ఏది అక్కడ పొదిలి దగ్గర చూసారా?
పెట్టాం సార్, చూసాం సార్. అవును సార్, చూసాం.
సో ఇది పరిస్థితి. ఇప్పుడు ఈ మందుల గురించి మన ఊర్లో అటు ఇటుకి ఎంతమంది వాడుతున్నారంట?
మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ వాడుతున్నారు సార్.
మొత్తం మొత్తం సిటీ మొత్తం.
ఆ, మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సార్.
విలేజ్లో దండిగా వాడతాం ఊర్లో చాలా మంది
ఇంకా ఊర్లో కూడా చాలా మంది ఉన్నారు సార్. ఆ, చాలా మంది ఉన్నారు సార్.
ఇప్పుడు మీ ఊరు అందరూ వాడుతున్నారు
వాడుతున్నారు సార్, అటు ఇటుగా అందరు వాడుతున్నారు సార్.
వాడుతున్నారు సార్.
ఒక వంద మంది రైతులు. ఇవాళ రైతు సోదరులు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉంది.
న్యూట్రియన్స్. హలో.
ఇప్పుడు చెట్టుకి కావాల్సినంత బలం ఇవ్వాలి మనం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి చూసుకుంటే ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ రకంగా కాసింది ఇది.
అవును సార్,
ఇప్పుడు ఒక్కొక్క కాయ ఎంత ఉంది, ఎంత బరువు ఉంది, ఇంత కాపు రావాలంటే దీనికి కింద బలం ఎంత ఉండాలి వేరు వ్యవస్థకి, అదనేది మీరు ఆలో ఆలోచిస్తున్నారు అసలు?
అవును సార్, అవును సార్, అవును సార్. అవును
మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? మీరు ఇప్పుడు ఎంత బలం పెట్టాలి మనం?
అది కానీ వేయాలి సార్, అది కానీ వేయాలి సార్.
ఇప్పుడు కింద పెట్టేది కుదరదు కాబట్టి నేను పైన మైక్రో న్యూట్రియంట్స్ కొట్టమంటుంది.
అవును సార్.
ఇప్పుడు కింద పెట్టలేం కదా మనం బలం, అందుకనే పైనుంచి ఇవ్వాలి, దానికి న్యూట్రియంట్స్ రూపంలో ఇవ్వాలి.
ఇప్పుడు పెద్దగా అయినాక
ఆ, ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది రైతులు ఏమంటారంటే మేము ఇరవై బస్తాలు పెట్టాము, ముప్పై బస్తాలు పెట్టాము అంటారు. ఒక్కసారి పెడితే అది కరగదు, భూమికి పట్టదు. అది ఇరవై రోజులకి ఇరవై రోజులకి పెట్టుకోవాలి ఒక్కొక్క బస్తా. అర్థమవుతుందా?
అవునా సార్.
ఒకేసారి ఇరవై ముప్పై బస్తాలు పెట్టుకుంటే ఈ బొబ్బర్లు రోగాలు వచ్చే మొత్తం.
అవును సార్, mudatha రావడము.
అందుకే
అవును సార్.
హెవీ గ్రోత్ ఒకసారి వచ్చింది అనుకో mudatha వస్తుంది.
ఉమ్.
కాబట్టి మీరు నీళ్లు పెట్టుకునేటప్పుడు ఇరవై రోజులకి ఇరవై రోజులకి ఒకసారి అది కలిపి పెట్టుకోండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మొదటి కాపు రెండో కాపు కోసిన తర్వాత మళ్ళీ మనం ఈ మొక్కని మూడో క్రాప్కి సెట్ చేసుకోవడానికి మన దగ్గర ఇప్పుడు రూట్ పవర్ అని ఇస్తున్నాం. ఏది భూ బలం మందులతో పాటు కలిపి పెట్టుకునేది. అది ఒక రౌండ్. ఇప్పుడు మీరు పెట్టుకునే వెసులుబాటు లేకపోతే చల్లుకోండి, భూమిలో చల్లుకోండి, చల్లుకొని నీళ్లు పెట్టుకుంటే సరిపోద్ది. దాని తర్వాత ఫినిష్ పటాస్ రీఫాము, తర్వాత oils, ఇట్లాగా ఒక నాలుగు రౌండ్లు చెప్తున్నాం అనమాట. అవి కొట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ రౌండ్ క్రాప్కి సెట్ అయిపోద్ది చైన్ అంతా కూడా. పత్తికి నిరుడు పత్తికి ఇచ్చాం కదా, ఎంత ఎత్తి పెరిగింది?
అవును సార్.
వాళ్ళు కొట్టింది కూడా రెండు మూడు రౌండ్లే.
అవును సార్.
నేను చేలో పోతే కనపడలేదు.
అవును సార్.
ఇక్కడే ఏ ఊరు అది, ఇక్కడ ఇక్కడ ఈ ఆదోని మండలమే, మంత్రిక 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 ఊరు.
ఆ, ఇక్కడ తారాప ఆ, మంత్రి ఆ, మంత్రికి సార్, మంత్రికి. ఉమ్. పత్తికి వాళ్ళే సార్ మనం
ఏ ఊర్లో పెట్టినా కూడా పద్దెనిమిది క్వింటాలు అయింది నిరుడు.
పత్తి ఆడాలి.
పత్తికి మన మందులు వాడుకున్న వాళ్ళకి ఒక ఏడెనిమిది రౌండ్లే వాడుకుంది.
వాడాలి సార్.
అది కూడా రేటు తగ్గించే పెట్టాం, పత్తికి ఎంత రేటు లేదు. పద్దెనిమిది క్వింటాలు అయింది. ఇంకా ఇరవై క్వింటాలు కూడా దాటిద్ది నీళ్లు అంతా మీకు బాగుంటే వసతులు.
ఆ,
కాబట్టి మీరు పత్తికి కూడా ఇది హ్యాపీగా వాడుకోవచ్చు. కాబట్టి మీరు ఒకటే పత్తికి కావాలని అడగాలి, దానికి సపరేట్గా ఉంటాయి రేటు, సపరేట్గా ఉంటుంది, దానికి డోసులు సపరేట్గా ఉంటాయి, మిరప తోటలకు సపరేట్గా ఉంటాయి.
ఆ, ప- ఆ,
తర్వాత వరి, వరిలోకి కూడా ఇవ్వచ్చు. వరిలో కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం మనం, ఒక కిట్ లాగిస్తున్నాం మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా. మీరు ఒక ఏడెనిమిది సార్లు భూమిలో రెండు మూడు సార్లు మందు పెడతారు, పైన నాలుగైదు సార్లు కొడతారు, దోమ మందు ఒక రెండు సార్లు కొడతారు.
ఆ, అవును సార్.
అన్నీ కలిపి కూడా నేను ఒక లిస్ట్ రిలీజ్ చేస్తాను.
ఉమ్.
వరి ఉంటే వరికి కూడా వాడుకోవచ్చు మీరు.
ఆ, ఓకే సార్.
వరికి పిలకలు ఎన్ని వస్తాయి మీరు మామూలుగా? దుబ్బు ఎంత వస్తుంది మీకు?
వస్తా సార్.
ఎన్ని ఉంటాయి పిలకలు దాంట్లో?
సో పది పన్నెండు ఉంటుంది సార్ అంతే.
మన oils వాడండి, అరవై డెబ్బై పిలకలకు తక్కువ వస్తే అప్పుడు మాట్లాడండి, ఇంతలా వస్తుంది. నేను మొన్న వీడియోలు కూడా పెట్టాగా, వీడియోలు కూడా పెట్టా. ముప్పై ఐదు రోజులు నలభై రోజులకే మనం చేయబట్టుకుంటే అందట్లేదు అది. అవి లెక్క పెట్టుకోండి మీరు. మన మేము ఇస్తాం మీకు భూమిలో వేసుకునే మందులు అన్నీ ఇస్తాం మీకు, తక్కువ రేట్లోనే అయిపోద్ది. అరవై డెబ్బై పిలకలకి తక్కువ వస్తే అప్పుడు మాట్లాడండి. నేను చెప్పేవన్నీ కూడా చేసినయే నేను చెప్తుంది. ఆల్రెడీ నలభై క్వింటాలు పైనే పండించారు, నలభై బస్తాలు కాదు, నలభై క్వింటాలు పైనే పండించారు. వరి నలభై బస్తాలు కాదు, నలభై క్వింటాలు.
మరి బాగా అయితే ఇరవై ఏడు అట్లా అయితే వస్తుంది మాకల్లా.
ఇది
ఇరవై ఏడు ముప్పై అంటే మస్తు సార్.
ఆల్రెడీ మనకటు నిజామాబాదు, కామారెడ్డి అటు వాడుతున్నారన్న మన oils, వాళ్ళకి నలభై క్వింటాలు పైనే.
అవునులే సార్, ఇక్కడ మా కల్లా లేదు సార్, మా కల్లా.
సో ఇది ఈరోజు నికితా కిసాన్ సేవా కేంద్ర సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇప్పుడు మీకు మందుల గురించి కానీ దేని గురించి అన్న డౌట్లు ఉంటే నన్ను అడగచ్చు, నేను చెప్తాను మీ అందరికీ. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.
ఏం డౌట్ లేదా సార్.
ఇవాళ మనకి ఫినిష్, పటాసు, రీఫామ్ అనేది ఈ కుచ్చుముడతకు కానీ, ఎర్రనల్లికి కానీ, నల్ల తామరకు కానీ పనిచేస్తుంది. తర్వాత మంత్రా వచ్చేసి కాపుకు పనిచేస్తుంది, బాక్సరు పురుగుకు పనిచేస్తుంది. oils వచ్చేసి గ్రోత్ రావడానికి, మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి పనిచేస్తుంది. ఎంటీ స్పెషల్, బీటీ స్పెషల్ అనేది ఓన్లీ ఒక నెల నెల పదిహేను రోజులే కొట్టుకోవాలి. అది ఎప్పుడు అంటే ఎర్రనల్లి, నల్ల తామర విపరీతంగా వస్తుంది, మనం ఏ మందులు కొట్టినా కంట్రోల్ కాదు.
ఫస్ట్
ఆ టైంలో మాత్రం అది కొట్టుకోవాలి. ఒకటి రెండు సార్లు కొట్టుకుంటే సరిపోద్ది. ఏది ఎంటీ స్పెషల్, బీటీ స్పెషల్ ఏది నవంబరు డిసెంబరు ఆ టైంలో. మిగిలిన టైంలో అది వాడాల్సిన అవసరం లేదు. Next ten X power all clear వచ్చేసి మనకి కొమ్మెండుకు కానీ, తలమాడుకు కానీ, బూడె తెగులు, పండాకు తెగులు వీటన్నిటికీ పనిచేస్తుంది. కాయమచ్చకి, కొమ్మ కుళ్ళుడికి అన్నిటికీ. తర్వాత ఫ్లేము బుల్లెట్ వచ్చేసి ఎర్రనల్లికి, దోమకి, పురుగులకి అన్నిటికీ పనిచేస్తుంది. ఇంకా మీకు ఇంకేమున్నాయి మన ప్రొడక్ట్స్? వి స్టాప్ ఉంది, virus
We stop Virus ఉంది
virus.
వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా.
సార్. డాక్టర్ Chilly
డాక్టర్ Chilly ఉంది నల్లికి, అది మొత్తం సేంద్రియ పద్ధతిలో తయారు చేసింది. ఇప్పుడు రూట్ పవర్ అని ఇస్తున్నాం, ఐదు కేజీల ప్యాకెట్. అది అది భూమిలో పెట్టుకోవాలి. ఒక కోత కోసిన తర్వాత మళ్ళీ రెండో కోతకి చేన్ని సెట్ చేసుకోవాలంటే అది భూమిలో పెట్టుకోవాలి బలం మందులతో పాటు కలిపి. అట్లాగా మనం కంటిన్యూస్గా రైతుల వాతావరణాన్ని, పొలం వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడే మందులు కొత్తవి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఒకే మందు కాదు మంది, అర్థమవుతుందా? అవసరాన్ని బట్టి ఇప్పుడు వాతావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం మందులు తయారు చేయడం జరుగుతుంది.
అవసరాన్ని బట్టి.
సో ఇవన్నీ కూడా మీరు మన వీడియోలు ఫాలో అయితే ప్రతి వీడియోలో నేను ఏదో ఒకటి చెప్తూనే ఉంటాను నేను కొత్త ఇన్ఫర్మేషను. ఊరికైతే మనం వీడియోలు వచ్చి చేను బాగుంది చూపించడం కాదు. ఇప్పుడు ఒక వంద మంది రైతులు వాడుతుంటే అందులో ఐదు ఆరుగురు ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా నేను చెప్పి వెళ్తా ఏం చేయాలనేది. వాళ్ళ పొలం కూడా చూసి మీరు ఇది చేయాలని చెప్పి చెప్పి వెళ్తా. ఎవరైతే శ్రద్ధగా క్రమం తప్పకుండా మన మందులు వాడుకున్నారో వాళ్ళందరూ బాగున్నారు, అసలు ఇబ్బంది ఏం లేదు. సో ఇదన్నా ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, నేను చెప్తా. ఇంకా
ఏం డౌట్ లేదు సార్.
ఇలా వచ్చిన వాళ్ళే సార్ కొంచెం అది ఇది డౌట్లు అడిగేది సార్.
బరువు ఉందండి.